చైనా అంటే ప్రపంచానికి ఓ ఫ్యాక్టరీ. జంతువుల నుంచి వస్తువుల వరకు దేన్ని డ్రాగన్ కంట్రీ వదిలిపెట్టదు. అన్నింటినీ తానే ఉత్పత్తి చేస్తూ ప్రపంచానికి ఎగుమతి చేసేది. కానీ ఇప్పుడు డ్రాగన్ కి అంత సీన్ లేదు. చైనా కూడా దిగుమతులను పెంచుతోంది. అవేవో ఆహారము, కీలకమైన సెమీ కండక్టర్లు అనుకుంటే పొరపాటే. చైనా అధికంగా దిగుమతి చేసుకుంటున్నది గాడిదలనే. ఇప్పుడు కమ్యూనిస్ట్ కంట్రీలో మేడ్ ఇన్ చైనా గాడిదలు కరువయ్యాయి. ఆఫ్రికా దేశాలు హ్యాండ్ ఇచ్చాయి. అందుకే గాడిదల కోసం డ్రాగన్ పాకిస్తాన్ పై పడింది. పెద్ద ఎత్తున గాడిదలను దిగుమతి చేసుకుంటుంది. అసలు చైనా గాడిదలను ఎందుకు దిగుమతి చేసుకుంటుంది? పాకిస్తాన్లో గాడిదలపై ఆందోళన ఏంటి? Let's watch.
గాడిదలను డ్రాగన్ కంట్రీ ఏం చేస్తోంది? గాడిదల కోసం పాక్కు చైనా రుణాలిస్తోందా? పాక్లో పేదల రవాణాకు కష్టాలు తప్పవా? పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దివాలా అంచునకు చేరుకుంది. ఉగ్రదేశం వద్ద డాలర్ల నిల్వలు పడిపోయాయి. ప్రస్తుతం పాక్ వద్ద కేవలం 1600 కోట్ల డాలర్ల నిల్వలు మాత్రమే ఉన్నాయి. ఈ నిల్వలు కేవలం 3 నెలల దిగుమతులకే సరిపోతాయి. ఆ తర్వాత మళ్లీ పాకిస్తాన్ అప్పు చేయాల్సిందే. ప్రపంచ బ్యాంక్, IMF తప్ప పాకిస్తాన్కు ఎవరూ రుణాలు ఇవ్వడం లేదు. అందుకే రుణాల కోసం ఇప్పుడు దాయాది దేశం గాడిదలపై కన్నేసింది. చైనాను ప్రసన్నం చేసుకునేందుకు వాటిని ఉపయోగించుకుంటోంది. పెద్ద ఎత్తున డ్రాగన్ కంట్రీకి గాడిదల్ని ఎగుమతి చేసి రుణాలను పొందుతోంది. రుణాలు పొందడంతో పాటు గాడిదల్ని విక్రయించిన డబ్బు కూడా పాకిస్తాన్కు కలిసొస్తోంది. గాడిద ధర ఎంత పలుకుతుంది, పాకిస్తాన్కు ఎలా కలిసొస్తుంది అని తేలిగ్గా తీసుకోవద్దు. పాకిస్తాన్ కరెన్సీ ప్రకారం ఒక్కో గాడిదను 3 లక్షల రూపాయలకు చైనాకు విక్రయిస్తోంది. డ్రాగన్ కంట్రీలో గాడిదలకు భారీ డిమాండ్ ఉంది. విదేశాల నుంచి గాడిదల్ని పెద్ద ఎత్తున కమ్యూనిస్టు కంట్రీ కొనుగోలు చేస్తోంది. అసలు చైనాకు గాడిదలతో పనేంటి? ఎందుకు విదేశాల నుంచి కొనుగోలు చేస్తున్నది? గాడిదల చర్మం నుంచి డ్రాగన్లో సౌందర్య ఉత్పత్తులు తయారు చేస్తారు. చైనాలోని చింగురాజుల కాలం నుంచి చైనాలో ఈజియావో అనే సంప్రదాయ ఔషధానికి అధిక డిమాండ్ ఉంది. షాండాంగ్ ప్రావిన్సులో ఈజియావోకు 3000 ఏళ్ల చరిత్ర ఉంది. చైనాలో మాత్రమే ఈజియావోను తయారు చేస్తున్నారు. గాడిద చర్మంలోని జెలటిన్ నుంచి ఈజియావో తయారు చేస్తారు. యువత ఆరోగ్యాన్ని, అందాన్ని రెట్టింపు చేస్తుందని చైనీయుల నమ్మకం. వృద్ధాప్యాన్ని కూడా ఈజియావో అడ్డుకుంటుందని కొందరు విశ్వసిస్తారు. సంతానోత్పత్తి కూడా మంచిదని భావిస్తారు. ఈజియావో తయారీకి గాడిదల్ని చైనా పెద్ద ఎత్తున చంపేస్తోంది. గాడిదలను చంపి చర్మాలు ఒలుస్తారు. ఆ తర్వాత చర్మాన్ని బాగా ఉడకబెడతారు. అనంతరం దాన్ని పొడిగా మాత్రల రూపంలోనూ ఆహారంలోనూ కలుపుతారు. ఈ ఈజియావో తయారీకి డ్రాగన్ కంట్రీకి ఏటా 59 లక్షల గాడిదలు అవసరం.
ఇది ప్రపంచ గాడిదల సంతతిలో 10% అన్నమాట. కానీ దేశీయంగా చైనాలో కేవలం ఏటా 20 లక్షల గాడిదలే ఉత్పత్తి అవుతున్నాయి. 30 లక్షల గాడిదల్ని అడ్డదారుల్లో దిగుమతి చేసుకుంటోంది. గాడిదల దిగుమతి ఆగిపోతే ఈజియావో ఉత్పత్తికి బ్రేకులు పడతాయి. చైనాలో ఏటా 780 కోట్ల డాలర్ల విలువైన ఈజియావో ఉత్పత్తులను విక్రయిస్తారు. మన కరెన్సీలో చెప్పాలంటే 65,000 కోట్ల రూపాయలు అన్నమాట. ఇంత ఆదాయం వస్తుంటే చైనా ఈజియావో ఉత్పత్తుల తయారీని ఎలా ఆపేయగలదు? అంటే చైనాకు గాడిదలెంతో విలువైనవి అన్నమాట. గాడిదలను ఇబ్బడి ముబ్బడిగా పెంచడం అసాధ్యం. ఎందుకంటే ఏడాదిలో ఒకసారి మాత్రమే అవి గర్భాన్ని దాలుస్తాయి. వాటిని పెంచడంతో పాటు అవసరానికి సరిపడా ఉత్పత్తి చేయడం చైనాకు తలకమించిన భారం. అందుకే గాడిదల దిగుమతికి విదేశాలను ఆశ్రయిస్తోంది. నిన్న మొన్నటి వరకు ఆఫ్రికా దేశాల్లోని గాడిదల్ని చైనా దిగుమతి చేసుకుంది. టాంజానియా, ఐవరీ కోస్ట్ వంటి దేశాలు కొన్నేళ్ల క్రితమే గాడిద చర్మ వ్యాపారాల్ని నిషేధించాయి. కెన్యాలో చైనాకు చెందిన 4 గాడిద వధశాలల్ని అక్కడి ప్రభుత్వం మూసేసింది. ఆయా దేశాల్లో గాడిదల చర్మాలు, వాటి ఎగుమతులపై నిషేధాన్ని విధించడంతో డ్రాగన్ కంట్రీ స్మగ్లింగ్ కూడా సిద్ధమైంది. ఆఫ్రికా దేశాల్లో గాడిదలపై ఆధారపడి జీవిస్తున్న పేదల నుంచి చైనా దొంగిలిస్తోంది. గాడిదలను అక్రమంగా చైనాకు తరలించుకుని వెళ్తోంది. ఎక్కువగా ఆఫ్రికాలోని గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు గాడిదలు చాలా కీలకమైనవి. ఎక్కువగా రైతుల నుంచి ఈ గాడిదల్ని దొంగిలించి ఆఫ్రికా నుంచి పలు ముఠాలు చైనాకు ఎగుమతి చేస్తున్నాయి. డ్రాగన్ కంట్రీ 30 లక్షలకు పైగా గాడిదల్ని ఏటా స్మగ్లింగ్ చేస్తోంది. అయితే గాడిదల సంతతి రోజురోజుకు అంతరించిపోతోంది. ఈ నేపథ్యంలో ఆఫ్రికన్ యూనియన్ అప్రమత్తమైంది. 15 ఏళ్ల పాటు విదేశాలకు గాడిదల్ని ఎగుమతి చేయకుండా నిషేధించింది. దీంతో అడ్డదారుల్లో గాడిదలను కొనుగోలు చేసేందుకు యత్నిస్తోంది. ఇటీవలి కాలంలో ఈ దారులు కూడా క్రమంగా మూసుకుపోతున్నాయి. ఇక్కడే పాకిస్తాన్ ఎంట్రీ ఇస్తోంది. చైనాకు అవసరమైన గాడిదల మాంసాన్ని, చర్మాన్ని ఇచ్చి సొమ్ము చేసుకోవాలని యోచిస్తోంది. దీంతో రుణాలను కూడా ఆశిస్తోంది. అందుకే చైనీస్ కంపెనీతో కలిసి గ్వాదర్లో పాకిస్తాన్ ఓ భారీ గాడిదల వధశాలను కూడా ఏర్పాటు చేస్తోంది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ BRIలో భాగంగా చైనాకు చెందిన హ్యాన్గెంగ్ ట్రేడ్ కంపెనీతో కలిసి 60 కోట్ల రూపాయలతో వధశాలను ఏర్పాటు చేసింది. ఇక పాకిస్తాన్ ఏటా 2 లక్షల గాడిదల్ని ఎగుమతి చేసేందుకు డ్రాగన్తో ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ డీల్తో పాకిస్తాన్కు సుమారు 6,000 కోట్ల రూపాయల ఆదాయం లభిస్తుంది. ఆర్థికంగా పాకిస్తాన్కు కలిసొస్తున్నా దేశీయంగా మాత్రం ఆందోళనలు పెరుగుతున్నాయి. పాకిస్తాన్లో పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి. అత్యల్ప ఆదాయ వర్గాలకు గాడిదలే జీవనోపాధి. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో వస్తువులు, నీరు, వ్యర్థాలను రవాణా చేసేందుకు గాడిదల్నే పాకిస్తానీలు ఉపయోగిస్తారు. అయితే చైనా డిమాండ్ కారణంగా గాడిదల ధరలు విపరీతంగా పెరిగాయి. ఇప్పుడు గాడిదలను కొనలేని స్థితికి ధరలు పెరిగిపోయాయి. కరాచీ, క్వెట్టా వంటి నగరాల్లో ఒకప్పుడు 30,000 రూపాయలు ఖరీదు చేసే గాడిదలు ఇప్పుడు 2 నుంచి 3 లక్షల రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. దీంతో చాలామంది కార్మికుల రవాణాకు కష్టంగా మారింది. ప్రత్యామ్నాయ మార్గాలు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు గాడిద బలహీనంగా ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా కూడా చైనీయులు మాత్రం వదలడం లేదు. కేవలం గాడిద చర్మాన్ని చైనీయులు 40,000 రూపాయలకు కొంటున్నట్టు నివేదికలు చెబుతున్నాయి.
దీంతో పేద పాకిస్తానీలకు గాడిదల వైపు చూసేందుకు కూడా జంకాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక చైనా తయారు చేస్తున్న ఈజియావోతో గాడిదల ఉనికికే ముప్పు ఏర్పడుతోందంటూ జంతు సంక్షేమ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. గాడిద చర్మాల వ్యాపారం నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నా గాడిదల అక్రమ వధ కొనసాగుతోంది. ఫలితంగా గాడిద చర్మాల దిగుమతిని ఆపాలంటూ నిపుణులు డిమాండ్ చేస్తున్నారు. గాడిదలను చంపి ఈజియావోను తయారు చేయడం కంటే ప్రయోగశాలల్లో పెంచిన కొల్లాజెన్ వంటి వాటిపై పెట్టుబడులు పెట్టాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే గాడిద చర్మం కంటే కొల్లాజెన్ తయారీ ఖర్చుతో కూడుకున్నది. అందుకే గాడిదల వధకే చైనా మొగ్గు చూపుతోంది.